Welcome to MANATV. Tenali యువతి గీతాంజలి ఆత్మహత్య ఘటనపై ముఖ్యమంత్రి జగన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటన తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని సీఎం అన్నారు. గీతాంజలి కుటుంబాన్ని ఆదుకోవడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గీతాంజలి కుటుంబానికి 20 లక్షల పరిహారం ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆడపిల్లల గౌరవ ప్రతిష్టలకు, మర్యాదలకు భంగం కలిగించే ఏ ఒక్కరిని కూడా చట్టం వదిలిపెట్టదని ముఖ్యమంత్రి అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల కారణంగా తమ కుటుంబానికి ఎంతో మేలు జరిగిందంటూ గీతాంజలి ఇచ్చిన వీడియో ఇంటర్వ్యూపై ప్రతిపక్షాలకు చెందిన సోషల్ మీడియా కార్యకర్తలు అనుచిత వ్యాఖ్యలు పోస్ట్ చేయడంతో ఆమె ఆత్మహత్యకు పాల్పడిందంటూ కుటుంబీకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మీ పేరు?
నమస్తే అండి, గీతాంజలి, తెనాలినే
ఎక్కడ ఉంటారు? తెనాలి. ఎలా అనిపిస్తుంది ఈ రోజు? ఏంటది అసలు మీ చేతిలో ఉన్నది?
సార్. నా ఓన్ హౌస్, నా డ్రీమ్ సార్, ఫుల్ఫిల్ అయిపోయింది ఈ రోజు.
ఎవరి పేరు మీద వచ్చింది?
నా పేరు మీదే సార్, గీతాంజలి.
మీ పేరు మీద.
ఎస్, అందుకే నా ఓన్ హౌస్ నా డ్రీమ్ అని చెప్తున్నాను నేను క్లియర్ గా. I felt really so happy sir. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేరు మీద తీసుకుంటానని అసలు అనుకోలేదు. సార్ నన్ను బ్లెస్ చేశారు, మా శివన్న నన్ను. I felt so happy. ఇదే కాదు, ఎవ్రీ ప్రోగ్రామ్స్ కి సార్ వస్తారు. మా పాప మెచ్యూర్ ప్రోగ్రామ్ కి కూడా వచ్చారు. సో సార్ ఎప్పుడు మాకు టచ్ లోనే ఉంటారు. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను.
మరి ఈసారి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తానని నాదెండ్ల మనోహర్ గారు శపథాలు చేస్తున్నారు కదా, శివన్నను ఓడిస్తారు
చేసుకొని సార్, మాకెందుకు అదంతా, మేము ఉన్నాం కదా గెలిపించడానికి. మా కళ నెరవేర్చారు, మేము ఆయన కళ నెరవేరుస్తాం, ఆయన నుంచో పెడతాం, ఆయన గెలిపిస్తాం.
మీరు ఉన్నారంటారా?
It's our dream.
అంటే ఇంతకుముందు రాలేదా ఈ ఇంటి స్థలాలు మీకు?
లేదు సార్, నాకు అసలు కనీసం లేదు అన్నారు, కానీ అప్పట్లో ఇల్లు కట్టిస్తున్నామన్నారు, ఫ్లాట్స్ అన్నారు, అన్నారు.
ట్రై చేశారు అప్పుడు? డబ్బులు 1 లక్ష రూపాయలు డబ్బులు కూడా అడిగారు.
బట్ నేను ఏది తీసుకోలేదు.
ఇప్పుడు ఎంత కట్టారు డబ్బులు మీరు?
ఏం డబ్బులు కట్టలేదు సార్. నేను ఇంకా తీసుకున్నా, యాక్చువల్ గా అమ్మఒడి తీసుకున్నాను, మా మామగారికి పింఛన్ తీసుకున్నాను, మా అత్తగారికి చేయూత పథకం తీసుకున్నాను, ఇప్పుడు నా డ్రీమ్ హౌస్ తీసుకున్నాను.
ఏం చెప్తారు జగన్ అన్నకి? ఏం చెప్తారు మీరు?
Thank you so much Jagananna. ఇప్పుడు నా ఇద్దరు ఆడపిల్లలు ఉండుంటే జై జగనన్న అని అరిచేవారు, ఈ మొత్తం వినిపించేది ఈ పోడియం మొత్తం.
మరి ఇప్పుడు ఆయన్ని ఓడియడానికి 5-6 పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఆయన ఒక్కడే కదా, జగన్ ఒక్కడే కదా.
అయితే ఏంటి సార్,
పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బాలకృష్ణ, నారా లోకేష్ వీళ్ళందరూ ఒకటే, ఈయన ఒక్కడే కదా.
వాళ్ళంతా ఓకే సార్, వాళ్ళు ఒక పక్కన ఉంటారు, ఈయన ఉంటారు. ఇప్పుడు ఎలా ఉన్నారు లీడర్ లాగా, సో హీస్ the leader, ఉంటారు, గెలుస్తారు, వాళ్ళు ఉంటారు.
కాక సొంత చెల్లెలే పోటీ చేస్తుంది కదా ఆయన మీద,
చేయనివ్వండి సార్, అదే ఆవిడ మేబీ ఆయన ఆవిడ నైజం బయటపడింది అంతే, బట్ సార్ గెలుస్తారు.
గెలుస్తారంతే.
ఇంతమంది హ్యాపీనెస్ తో తీసుకున్నప్పుడు గెలవకుండా ఎలా ఉంటారు సార్? కంపల్సరీ
గతంలో అద్దెళ్లలో ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు మీరు?
సార్. నేను ఇప్పుడు ఆల్రెడీ అద్దింట్లో ఉంటున్నాం, 7,500 మా రెంట్.
చిన్న తినపడి కట్టాలి.
కంపల్సరీ నెలకి కట్టాలి కదా, ఎవరు ఆగుతారు?
మేము ఊరు వెళ్ళాము 10 రోజులు అంటే లేదా?
అవి ఏవి లేవు. కరెంట్ బిల్లు అన్ని ఎలా చూసినా 10,000 తీసి అలా పక్కన పెట్టాలి, తిన్నా తినకపోయినా.
బట్ ఈ రోజు ఇది ఉందంటే ఎంత మందికి హ్యాపీ ఉంటుంది సార్. అండ్ నేను పాపకు కూడా ఫీజు ఆల్మోస్ట్ నేను చాలా మంచి స్కూల్లో వేయాలి, ఫీజు కట్టలేను. తీసుకున్న అమ్మఒడి నాకు ఎంత ప్లస్ అయ్యిందంటే 1 ఇయర్ అయితే నేను ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను. ఒక ఇయర్ వరుసగా తీసుకున్నా, 5 ఇయర్స్ తీసుకున్నాను నేను.
ఓకే, ఒకవైపు చూసుకుంటే అసలు మహిళలకి ఇన్ని పథకాలు ఎందుకు అనవసరంగా ఇస్తున్నారు అనేసి అంటున్నారు కదా.
ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేశాను నేను దాన్ని.
మహిళ జగన్ గారేమో మహిళలు ముందుండాలి, వాళ్ళ పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేస్తా, వాళ్ళకి హక్కు అంటున్నారు. ఒకవైపు మహిళలకి ఇన్ని ఎందుకు అంటున్నారు కదా వీళ్ళు?
ఎందుకన్నారు మహిళలకి? ఎందుకంటే ఇంట్లో మహిళ లేకుండా ఎవరికైనా ఉందా? మహిళలకి ఇస్తేనే కదా మీరు గెలిచేది. మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు? మేబీ వేస్ట్ చేస్తారు. ఇంకొక ఇదితో యాజ్ అ లేడీగా చెప్తున్నా, లేడీస్ కి ఇస్తేనే మేము దాస్తాం, ఎక్కడ ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెట్టుకుంటాం, అంతే కదా సార్. ఖర్చు విలువ, రూపాయి పొదుపు విలువ తెలిసినట్టు మాకు తెలిసినట్టు ఎవరికీ తెలియదు.
మరి రేపు వీళ్ళు ఆడవాళ్లే రేపు ఓట్లు భయపడి వాళ్ళ ఆయన ఏదో వద్దు ఇటేయండి అటేయండి అంటే వీళ్ళు భయపడి ఓటు అయిపోతే నష్టమే కదా మళ్ళీ.
ఇంట్లో మొగుళ్ళ మాటే వినము, ఎవరో చెప్పారు మేము ఎందుకు వింటాం? మా ఓన్ మాకుంది, మేము ఓటు వేసేటప్పుడు వచ్చి పక్కన నుంచారుగా, మా ఓటు మా ఇష్టం. సో నేను డెఫినెట్ గా మా అన్నకే వేస్తాం, మా జగన్ అన్నకే వేస్తాం.
Thank you, thank you.
Thank you sir.
సంతోషంగా మాట్లాడింది, హ్యాపీగానే మాట్లాడింది. మేము కూడా ఎవ్వరూ ఏమనలేదు. కానీ అంత ట్రైల్ అయిపోయింది, ఇదయ్యింది. అయిన తర్వాత మెసేజ్లు అయ్యి నైట్ నుంచి వస్తుంది. నేను ఆల్రెడీ 3ంటికి లెగిసాను, లైట్ వేసుకొని చూస్తుంది. రేపు టీచర్గా అప్లై అవుతుంది, భాష్యం స్కూల్కి టీచర్గా వచ్చింది ఆఫర్. వస్తే దానికి ప్రిపేర్ అవుతుంది. ఓ పక్కన ఫోను చూస్తుంది. సరే అది 3 అవుతుంది అప్పటికి చూస్తుంది. నేను కూడా ఏం పట్టించుకోవాలో అసలు దాని గురించి, అది పెద్ద విషయం కాదు అనుకున్నా. కానీ తనలో తనకే బాగా స్ట్రబుల్ అయిపోయింది. అది కూడా నేను గమనించలేకపోయాను. అదే ఒకటే కనబడుతుంది నాకు.
అంటే ఏమైనా చెప్పారా ఇలాగ నా మీద ఈ ట్రోలింగ్స్ వస్తున్నాయి అని, లేకపోతే ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు, మీతో ఏమైనా పంచుకున్నారా?
నాకే ముందర నాకే చాలా వచ్చేసినాయి, మీ ఆవిడ ఇలా మాట్లాడిందని మామూలుగా మెసేజ్ ఇదిగా పెట్టారు, చెడుగా ఏం పెట్టలేదు, విడిగా పెట్టారు. మరి తనకేం వచ్చినాయో నాకు తెలియదు. నాకే చాలా వచ్చేసినాయి, ఎక్కడి నుంచి అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి అందరూ ఇలా పంపించారు, ఇలా ఇలా అలాగని పంపించారు. తర్వాత ఏమో ఆమెకి ఎన్ని వచ్చినాయో నాకు కూడా బాగా వస్తున్నాయి, బాగా వచ్చేస్తున్నాయి అని చెప్పి అని అంది. అదొకటే కనబడింది దానికి. కానీ తన మనసు చిన్నపిల్ల మనస్తత్వం, ఏదైనా చిన్నది ఇస్తున్నా కూడా ఆనందపడిపోద్ది, చిన్న బాధ కలిగిన పెద్ద బాధగా ఫీల్ అవుద్ది. అదొకటి నేను ఇంత పెద్ద ఇన్సిడెంట్ నేను గమనించలేకపోయాను. నా పనిలో నేనున్నాను. ఇది నాకు కూడా ఇది పెద్ద చిన్న విషయం. మైక్ ముందర మాట్లాడింది, తన సంతోషం చేసుకుంది, తన విషయమే చెప్పింది, ఉన్న విషయమే చెప్పింది. నిజమే, ఆయన ఇచ్చినవన్నీ మేము తీసుకున్నామంటే అన్నీ తీసుకున్నాం అదే చెప్పింది, ఏ తప్పుగా ఏమి కనపడలే. ఇంకో విషయం ఏంటంటే ఎవరు కూడా ఇలా చెప్పండి అని కూడా చెప్పలే. తన మనసు ఆయనకు నిజంగా జరిగింది, ఆమెకి ఆమె చెప్పుకుంది ఆనందంగా. తెల్లవారుజామున లేసాము, అప్పటికి ఫోన్ చూస్తుంది, మళ్ళీ లెగటం లేకటం ఫోన్ చేసింది. అదే నేను చూడటం ఏం చేస్తాం, పిల్లలు రెడీ చేయమ్మా అని చెప్పి ఫోన్ చేసి, ఫోన్ పిల్లలకి జడేస్తున్నా కూడా ఫోన్లు వస్తున్నాయి. సరే ఎవరో మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు తెలుసు. కానీ నేను అప్పటికే అన్నా, ఫోన్ లేకపోతే పిల్లల సంగతి చూడమ్మాయి, జడలు అయ్యాయి అని చెప్పి అన్నా. అది అప్పటికి ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో కూడా నేను మామూలుగా ఏడుస్తున్నాను. వాళ్ళ చుట్టాల రిలేషన్స్ ఏమన్నా మామూలుగా ఏడుస్తుంది. నాకు అర్థం కాలే. అప్పటికి జల్లేసింది, బాగానే ఉంది. సరే స్కూల్కి నేను వెళ్తాను అమ్మాయి అని చెప్పేసి వెళ్ళాను. స్కూల్ నేను గుడికి వెళ్ళిపోయాను. 8:30కి అలా వెళ్ళిపోయాను. నేను స్కూల్ కొట్టుకు వెళ్ళిపోయాను, నేను షాప్కి వెళ్ళిపోయాను. మా అమ్మ నాన్నలు 9:30కి 10ంటికి వాళ్ళు విజయవాడ వెళ్ళారు. ఈ అమ్మాయి ఒక్కదే ఉండిపోయి ఏం వాళ్ళు ఇంకేం చూసిందో ఏం చేసిందో తెలియదు.
ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత అదే ప్రయత్నం చేసిన తర్వాత హాస్పిటల్లో కూడా మాట్లాడారు, ఏమన్నా చెప్పింది అమ్మాయి మీకు?
మా మాట్లాడలే. నాకు ఫస్ట్ ఫోన్ చేసి ఏమండి ఎవరికి ఇబ్బంది లేదండి అని అంది. ఏంటి ఎవరికి ఇబ్బంది లేదు అన్న, ఎక్కడున్నావు అన్న. నాకు ట్రైన్ సౌండ్ వినపడింది, ఇది వచ్చింది ఫోన్, లాస్ట్ ఫోన్ అదే వచ్చింది అంతే. నేను ఫోన్లు చేస్తున్నా, ఇంటికి వచ్చాను, ఎతుకుతున్నాను, వాళ్ళ పిన్నోళ్ళకి చెప్పాను, లేదు. నేను అలావో ఏముండదులేండి భాష్యంకి వెళ్తానండి, ఊరిని అని ఉంటుంది వెళ్ళండి అని అంది. సరే నేను ఫోన్లు చేస్తున్నా, ఫోన్ చేసి 8వ కాలుకు 9వ కాలుకు ఎవరో ఎత్తి ఇలాగా ట్రైన్ ఇదిగా ఉంది రైల్వే స్టేషన్లో ఉందండి అని చెప్పి అన్నారు. ఇలాగ నేను అది కూడా నమ్మలే. అయినా వెళ్ళా రైల్వే స్టేషన్కి వెళ్ళా, కాస్త హడావుడి జరుగుద్ది ఏదైనా అంటే అక్కడ నాకేం కనపడలేదు. సరే అవన్నీ తిరిగాను. తిరిగిన తర్వాత అప్పటికి గంట అయిపోయింది అంటున్నారు. అప్పటికి గంట అయింది. తర్వాత కొందరు వెళ్ళి మా రిలేషన్స్ వెళ్ళి ఇలాంటివి ఏమైనా జరిగితే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తారంటే వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెప్పారు. నేను ఇక్కడ ఇవన్నీ తిరుగుతున్నాను, స్కూల్ ప్యాషన్ స్కూల్ అని అవని ఇవన్నీ అన్నీ తిరుగుతున్నాను రోడ్డు మీద. ఈ లోపల గవర్నమెంట్ అక్కడ కనిపించింది, కానీ సుఖలో ఉంది, మాట్లాడే సుఖలో లేదు. మామూలుగా స్పందిస్తుంది, ఇండిషన్ పొడిస్తే కూడా చెయ్యి నొప్పి వస్తుంది అని చెప్పగల స్పందనలో ఉంది. సరే గబగబా అప్పటికి గుంటూరు వెళ్ళండి అని అన్నారు. గుంటూరు వెళ్ళాం. గుంటూరు వెళ్తే అక్కడ వాళ్ళు కూడా చక్కగా చూశారు, బాగా చూశారు, వాళ్ళదేం లేదు, మీ అమ్మాయే ట్రీట్మెంట్ని అందుకోలేకపోతుంది అని చెప్పారు. వాళ్ళు బాగా చూశారు. తర్వాత అన్నగారు శివకుమార్ గారు కూడా రికమెండేషన్ చేసుకున్నాం, వాళ్ళు బాగానే చూశారు. అన్నీ మా దైవశక్తి ఉన్నంత ప్రయత్నం అంతా చేసాము.